స్వామి శరణం అయ్యప్ప. అన్ని మతాల పట్ల సమానత్వం కలిగి ఉండడము పోలీస్ వ్యవస్థలో భాగం. ఈరోజు ఒక పోలీస్ అధికారి అయ్యప్ప దీక్ష తీసుకుంటే వారికి మెమో ఇవ్వడం అనేది అయ్యప్ప లోకాన్ని తీవ్రంగా కలిచివేస్తుంది. ఎందుకంటే రాజ్యాంగంలో ఇచ్చిన హక్కుల ప్రకారం పోలీసు అధికారైనా సరే, సామాన్య పౌరులైనా సరే తమ మతాన్ని గౌరవిస్తూ మత ఆచారాలను పాటించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు అన్య మతస్థులు ప్రార్థన చేయడానికి కానీ, అదేవిధంగా రంజాన్ మాసంలో వాళ్ళు ఉపవాస దీక్షలకు మీరు అధికారులు వాళ్ళకు పర్మిషన్స్ ఇస్తుంటే మేము ఎక్కడ కూడా ఎవరం కూడా అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ ఆధ్యాత్మిక చింతనను పోలీస్ అధికారి మాల వేసుకుంటే మీరు అబ్జెక్షన్ చేయడం అనేది ఈ అయ్యప్ప లోకాన్ని అందరినీ కూడా బాధ కలిగించే విషయం. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప దీనికి నిరసనగా రేపు ఉదయం సైదాబాద్ ప్రాంతంలోని హనుమాన్ దేవాలయం నుంచి సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ కార్యాలయం వరకు, ఎందుకంటే ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ప్రాంతంలో ఉన్న సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ గారి వరకు మనము భజనతో స్వామివారిని కీర్తిస్తూ ఒక శాంతియుతమైన నిరసన ప్రదర్శన చేస్తున్నాం. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ఇందులో పాల్గొనాలి స్వామి. ఎందుకంటే ఈ సనాతన ధర్మాన్ని, ఈ అయ్యప్ప స్వాములను, మన దేవుళ్ళను కించపరుస్తున్న వారిపై మనందరి బాధ్యత మన ధర్మాన్ని కాపాడడం, మనం అయ్యప్ప తత్వాన్ని రక్షించడం. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప కూడా మీ మీ ప్రాంతాల్లో ఎక్కడ మన ధర్మానికి, మన అయ్యప్ప స్వామి తత్వానికి ఇబ్బంది జరిగినా, ఎందుకంటే ఈరోజు సమాజంలో మంచి పౌరులను, క్రమశిక్షణ కలిగిన పౌరులను తయారు చేస్తుంది మన అయ్యప్ప స్వామి తత్వం. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అన్ని మతాలను గౌరవిస్తూ అందరితో కలిసి మనము ఈ ప్రత్యేకంగా పోలీసు అధికారులు మాల వేసుకున్నా కానీ ఇంతకు మునుపు కంటే కూడా ఇప్పుడు ఇంకా వారి ఉద్యోగ రీత్యా బాధ్యతలు ఇంకా ఎక్కువ నిర్వహిస్తున్నారు. కాబట్టి పోలీసు వారు మాల వేసుకున్న వారి విధులకు ఎటువంటి ఆటంకం కాకుండా వారి బాధ్యత నిర్వహిస్తున్నారు. కాబట్టి పోలీస్ అధికారులకు తెలంగాణ అయ్యప్ప జేఏసీ నుంచి మేము తెలియజేయడం ఏమంటే, మీరు ఎవరైనా కానిస్టేబుల్ కానీ, ఎస్ఐలు కానీ, పోలీస్ అధికారులు కానీ మాల వేసుకుంటే దయచేసి మీరు వారికి ఎటువంటి అబ్జెక్షన్ చెప్పకండి, వారి డ్యూటీలు వారు చేస్తారు. కాబట్టి తెలంగాణ అయ్యప్ప జేఏసీ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తూ స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.